చాలా స్మార్ట్గా ఉంది.
అందరినీ బాగానే గుర్తుపట్టేసింది.
అవును.
ఫోటోలు కూడా చూపించుంటాడు.
నన్ను బాగా గుర్తుపట్టు.
అదే.
అవంతిక, పెర్దోనమే అవంతిక, మా అమ్మ.
ఈకే, that's your mother? Are you kidding me? I'm so sorry aunty, I'm so sorry.
ఏ వద్దు మాట్లాడలేను.
ఇంత యంగ్గా ఉంటే నేనేదో ఫ్యామిలీ ఫ్రెండ్ అనుకున్నా. I'm so
అందరూ నన్ను తనకు అక్క ఏమో అని అనుకుంటారు ఎప్పుడు.
ఆంటీ, అక్క కాదు, శామ్ మీకు అన్నలా ఉన్నాడు.
ఏ భలేదానివే.
మొదటిసారి మన ఇంటికి వచ్చింది. చీర కాదు, కనీసం చూడీదార్ కూడా వేసుకోలేదు.
నాకదే నచ్చింది. అనవసరంగా ఏ డ్రామా చేయలేదు. ఎప్పుడు ఎలా ఉంటుందో అలానే వచ్చింది.
నేను చెప్పానా మరీ పద్ధతిగా వద్దని?
ఏం చేస్తూ ఉంటావమ్మా?
ఆంటీ, నేను టెంపరీగా వెయిట్రెస్గా పనిచేస్తున్నాను.
ఓహో
బట్ I'm a poet. నా ఫస్ట్ బుక్ పబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నాను.
ఓ, కవితలు రాస్తుందంట.
అన్నయ్యకి తనకి ఏజ్ గ్యాప్ ఉన్న జంట బాగుంది కదా. ఇన్నాళ్లకు ఒక మంచి అమ్మాయిని తీసుకొచ్చాడు.
మీ అమ్మా నాన్నకి తెలుసా? మరి వాళ్ళకి ఇష్టమేనా? ఎందుకంటే మా వాడికి నీకన్నా కాస్త వయసు ఎక్కువ కదా.
మా అమ్మ నాన్న ఇండియాలో ఉంటారండి. 8-9 ఇయర్స్ అయ్యింది వాళ్ళతో మాట్లాడి.
ఓ, కుటుంబాన్ని ఎక్కువ పట్టించుకో అన్నమాట.
కాదండి, వాళ్ళే ఎక్కువ పట్టించుకోరు. అందుకే మీ ఫ్యామిలీని చూస్తుంటే.
షూ, అల్లరి చేయకుండా తినండి.
So good aunty. మీకు నిజం చెప్పనా, చిన్న కన్ఫ్యూషన్ ఉండేది శామ్ గురించి. కానీ ఎప్పుడు మీ చేతి వంట దొరుకుతుందంటే ఇప్పుడే ఫిక్స్ అయిపోతాను.
<laughs> నీకెప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చమ్మా, నేను సంతోషంగా చేసి పెడతాను. కానీ నీకు వీడు సరిపోతాడా లేదా అనే అనుమానం నాకు కూడా ఉంది. బాగా ఆలోచించుకుని తర్వాత నిర్ణయం తీసుకుందాం.
Thank you aunty. చాలా భయపడుతూ వచ్చాను, కానీ మీ అందరూ చాలా చాలా sweet. Had such a lovely time.
సో
ముహూర్తం ఉంటే ఇవాళ పెళ్లి చేసేలా ఉన్నారు.
Good. By the way 2 hours 10 minutes అయింది. సో థర్డ్ అవర్కి చార్జ్ చేస్తాను.
ఏంటి అమ్మాయి నచ్చలేదా? 2 వారాల్లో ఏదో పని మీద ఇండియా వెళ్తుంది. 6 నెలల వరకు తిరిగి రాదు. మీ అందరికీ పర్లేదంటే
సాంబు.
అయ్యో, ఇలా వచ్చావేంటి?
ఏంటి నీ ప్రాబ్లం ఏంటి? నీ చెస్ బోర్డ్ షర్ట్ కన్నా బానే ఉంది.
నాకేం ప్రాబ్లం లేదు, చెప్పాలంటే చాలా బాగున్నావు. అమ్మ మన ఇద్దరిని వెంటనే ఇంటికి రమ్మంది, ఏదో పని ఉందంట.
క్రెడిట్ కార్డు ఇవ్వు.
అమ్మా, ఈ హడావిడేంటి? ఏం జరుగుతుంది ఇక్కడ?
చెప్తాను రా.
ఓయ్,
వచ్చేసారా?
దర్జీ వచ్చారు.
నమస్కారం అండి.
ఎందుకు?
పెళ్లికి పట్టు పంచ సిల్క్ చొక్కా వేసుకోవాలి.
పట్టు పంచి సిల్క్ చొక్కా.
సూటు బూటు వేసుకుని తాళి కడతావా?
రండి.
పెళ్లి వస్త్రాలు సాంప్రదాయంగా ఉండాలి కదా.
చేయి తిన్నగా పెట్టండి.
మరీ అంత పొడవద్దు, కొంచెం తగ్గించండి. కొంచెం.
అక్క, ఆయన దర్జీ, ఆయనకి తెలుసు.
నీకు తెలీదు, ఊరుకోరా. మీరు తగ్గించండి, కొంచెం తగ్గించండి.
చేరమాల్, ఏదో వాసనమ్మా.
నేను కాదండి.
మన ఇంట్లోనా?
ఇక్కడ కాదు, ఎక్కడో దూరం నుంచి వస్తుంది.
ఓయ్, కిషోర్ అంటే నువ్వేనా?
సార్, మీరేనా? అదేంటి అలా ఉన్నారు?
I'm Kishore, Sam sir PA.
సర్లేవా, pant వేసుకున్న పనోడివి.
Sir, this is chino sir.
ఊనో sir.
And you
ఏంటి సార్ ఆ స్మెల్?
బాగుంది కదా? రోజత్తర ఇంట్లో కొడితే ఊరు శివారు దాకా వస్తుంది. అది దీని కెపాసిటీ.
రోజు అని చెప్పి రోజు కొట్టకండి, మా సార్కి పడదు.
ఏదో సార్ పీల్చు.
ఏదో వాసనమ్మా, భరించలేకపోతున్నాను.
శామ్, ఏం లేదు నాన్న, నువ్వు కాసేపు కూర్చో. శామ్, ఏం లేదు నాన్న, ఏం లేదయ్యా.
ఏదోనమ్మా.
ఏమైంది నీకు? ఉండు, నేను మంచి
ఏంటిది?
కార్ ఫ్రెషనర్ సార్, ఇప్పుడు చాలా అవసరం.
బా, శంకరజాతి సరుకు. ఏమైనా అత్తను కొట్టేది లేదురా అబ్బాయి. ఇంతకీ మా వ్యాపారం అలా నడుతుంది? సాంబడు బాగానే లాక్కొస్తున్నాడా?
ఇంతకీ మీదే వ్యాపారము?
ఏటే సాంబడు చెప్పలేదా నీకు? అత్తరు పుష్పరాజ్ అంటే అంబాజీపేటలో వరల్డ్ ఫేమస్. మా తాతల ముక్కు పావురే మరి అడుగొచ్చింది ఇప్పుడు.
శామ్, శామ్, ఏం లేదు, ఏం లేదమ్మా, ఏం లేదు.
అమ్మా ఊపిరి అట్లా.
త్వరగా రమ్మని వాడిని. శామ్,
కంగారు పడొద్దు నాన్న, డాక్టర్ వచ్చేస్తారు.
మా బాసు పర్ఫ్యూమిస్ట్, అత్తరిస్ట్ కాదు
కూసేగాడిది వచ్చి మేసేగాడిదని సెడదే అదే సెడగొట్టిందని మీ సెంటుగాళ్ళు వచ్చే మా అత్తరికి అడ్డకత్తర వేశారు.
సార్.
అయినా ఏముందయ్యా మీ సెంటు బుడ్డిల్లో? ఊపుడు ఎక్కువ వచ్చేది తక్కువ. ఎంత కొట్టినా గంటకు మించి పనిచేయదు. అదే అత్తరు చూడు, ఊపుడు అక్కర్లేదు కొట్టుడు అక్కర్లేదు, కొంచెం పూస్తే కిలోమీటర్లకు వస్తుంది. అయినా మొగుడు పోయి ముడుసుకు పడుకుంటే రంకుమోడు వచ్చి పైట్ లాగినట్టు ఈ వయసులో అడిగి పెళ్ళేంట్రా?
బంగారం పాతదైనా బంగారమే sir.
Sam, మెల్లిగా లోపలికి వెళ్దాం.
ఏమైందిరా, ఊపిరి పీల్చుకోలేకపోతున్నావా? గాలి పీల్చుకోవడం కష్టం అవుతుందా?
ఏంటి ఏంటి నాన్న, ఏమిటి నాన్న, ఏమైందిరా శామ్?
ఏమైంది? కూర్చో నాన్న. ఏమైంది?
చెప్పరా, ఏమైందిరా? లోపలికి వెళ్దాం. అరే అరే అయ్యో, Sam, Sam,
Calm down sir, take a deep breath.
కింద పెట్టు. ఏం కాదురా, ఏం కాదు.
అలా
సాంబడా, పిల్లలకు కోచింగ్ ఇవ్వాల్సిన వయసులో నువ్వు బ్యాటింగ్ దిగుతున్నావేంట్రా?
ఏం లేదులే, ఏం లేదమ్మా, ఏం లేదులే, ఏం లేదు.
అమ్మాయి ఎవరు?
తనే అవంతిక, మన శ్యామ్కి కాబోయే భార్య.
ఏ అమ్మాయి బాగానే ఉన్నావుగా, ఈయన చేసుకుంటున్నావేంటి? ఏ క్యాస్ట్?
బ్రాడ్కాస్ట్. ఎక్కడికి వెళ్ళినా లగేజ్తో పాటు క్యాష్ తీసుకొస్తారేం సార్, మరీ టైప్ క్యాష్లా ఉన్నారు.
నువ్వు అవన్నీ ఏం పట్టించుకోకలే నాన్న.
వయసు కూడా చిన్నదిగానే ఉంది. మావాడంటే నిజంగానే ఇష్టమా నీకు?
ఓ సార్ సార్ మీరు నాకు సైగ చేయండి సార్, నేను చెప్పిస్తాను. I translate. ఏంటి అత్తరు కావాలా?
ఏ నువ్వు ఊరుకోరా,
అది
ఓర్ని పల్లెటోడివే, మన గతం ఇంకా మర్చిపోలేదన్నమాట.
నువ్వు ఊరుకోరా.
ఏంటి అత్తరు మీ మనసు దోచుకుందా? అబ్బో అబ్బో అబ్బో. అదిగా సార్, అది మీరు సార్ మీరు క్లియర్గా చెప్తే కదా సార్ తెలిసేది
రే కిషోర్గా, నువ్వు నోరు మూసుకో, పిచ్చివాగుడు వాక్కో. నాన్న గట్టిగా గాలి పీల్చుకో.
సార్. అదిగా సార్, సరిగా చెప్పండి సార్ మీరు. సార్ సార్ అది
నేను చూసుకుంటాను. Come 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 come
ఎక్కడికి తీసుకెళ్తావు?
నేను చూసుకుంటానంటీ.
సార్ జాగ్రత్త.
వచ్చు.
నువ్వు రామ్మా.
ఎక్కడో కొడుతుంది చిన్న.
చెరువు ఎండిపోయి చేపలు ఏడుస్తుంటే గద్దొచ్చి
ఏంటి సగం సేపు వెళ్ళిపోతావేంటి? గద్దొచ్చి
గుడ్డు మింగిందని సామెత.
అకాయ్, ఆ పిల్లని చూస్తే 3 పదులు దాటినట్లేదు, మనవన్న ఎలా చేసుకుంటుంది? నీ ఇల్లు డబ్బో చూసిందేమో.
రే బాలేవాడివే, చాలా పద్ధతి గల అమ్మాయి. నువ్వేంటి ముందు తయారవు, పెళ్లి పనులున్నాయి. అమ్మా ఎక్కడికి వెళ్ళారమ్మా అందరూ?
బాగా సంబరంగా ఉంది నీకు.
దిగావు బ్యాగ్ తీ.
స్టైలిషా? ఇది స్టైల్ అని తెలియక ఇన్నాళ్ళు మామూలుగా దిగాను.
మిమ్మల్ని ఎక్కడో
ఓ ఓ ఓ ఈ కౌంటర్ కోసం 17 సంవత్సరాలు వెయిట్ చేశాను.
ఓ.
17 long years.